Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం Kishore Fabrics లో ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, విజయవాడ నుంచి మంగళగిరి వెళ్ళే రూట్ లో నులకపేట ఉంటుంది, అక్కడ ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే address link, Google map link అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయండి. ఈ స్టోర్ లో మీరు ఏ ఐటమ్ తీసుకున్నా కూడా సెట్ వైజ్ గా తీసుకోవాలండి. ఓన్లీ ఫర్ హోల్సేల్ పర్పస్ అనమాట. రీటైల్ ఆప్షన్ అనేది అస్సలు ఉండదు. అలాగే మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చేటప్పటికి 15,000 రూపీస్ ఉంటుంది. దసరా అలాగే ఫెస్టివల్స్ రాబోతున్నాయి కదండి, సో స్పెషల్ గా ఈ వీడియోలో మీ అందరికీ కూడా ఫాన్సీ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ శారీతో స్టార్ట్ చేద్దాము. ఇది వచ్చేటప్పటికి కోరా బ్రాసో వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి బ్రాసో వీవింగ్ వస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో. అలాగే మనకి ఈ శారీకి పళ్ళు కూడా చాలా రిచ్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు చూసినట్లయితే మనకి హెవీగా బ్రాసో వీవింగ్ ఇచ్చేస్తారు. సేమ్ మనకి పళ్ళులో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ తో బ్లౌజ్ కంటిన్యూ అయిపోతుంది. ఇది blouse part. And all over sari కూడా ఇలా మల్టీ కలర్ కాంబినేషన్ తో బ్రాసో వీవింగ్ ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేటప్పటికి మీకు హోల్సేల్ కాబట్టి సెల్లింగ్ ప్రైస్ అయితే చెప్పట్లేదండి. మీరు మీ కస్టమర్స్ కి అరౌండ్ 1250 రూపీస్ ఆ రేంజ్ లో అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. మీకు మంచి మార్జిన్ వస్తుంది. ఇందులో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, మంచి పేస్టల్ కలర్స్ కూడా. అండ్ ఈ సెట్ లో వచ్చేటప్పటికి టోటల్ గా 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. అన్ని కూడా పేస్టల్ కాంబినేషన్స్ వస్తాయి. ఈ ఒక్క డిజైనే కాదండి, ఇదే ఫ్యాబ్రిక్ లో మనకి మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి. స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది, డిజైన్స్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకి మీ అందరికి ఐడియా ఉంది కదండి, ఇంటి దగ్గర బిజినెస్ చేసే వాళ్ళకి కానీ షాప్స్ వాళ్ళకి కానీ the best store అన్నమాట. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ చూద్దాం. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి, మనకి జార్జెట్ విత్ స్మాల్ బుటీస్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ మీరు చూడొచ్చు, చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ ఉందో. ఫాలింగ్ ఫ్యాబ్రిక్స్ లైక్ చేస్తే మీ కస్టమర్స్ ఉంటే మాత్రం పర్ఫెక్ట్ ఉంటుందండి ఈ సారీ. అండ్ మార్జిన్ కూడా చాలా మంచి మార్జిన్స్ వస్తాయి. ఇది వచ్చి మీరు అరౌండ్ 1500 ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చండి. రీటైల్ కౌంటర్ లో 1500 కి ఈజీగా సేల్ చేసేయచ్చు. అలాగే దీనికి బోర్డర్ చూసినట్లయితే చక్కగా స్కాలప్ బోర్డర్ వస్తుంది. చాలా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఇచ్చేస్తారు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ కాంబినేషన్ ఆఫ్ బ్లౌజ్ వస్తుంది. సెల్ఫ్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. This is the blouse part అన్నమాట. కలర్ చార్ట్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదండి, అన్ని కూడా dark colour combinations. And set కి వచ్చేటప్పటికి మీకు 6 కలర్ ఆప్షన్స్ ఉంటుందండి. అరౌండ్ 1500 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. హోల్సేల్ వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పి మీకు ప్రైస్ అయితే మెన్షన్ చేయట్లేదండి. మీరు ఎంతకి సేల్ చేసుకోవచ్చు అన్న ప్రైస్ మాత్రం మెన్షన్ చేస్తున్నాము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేటప్పటికి సిల్క్ కోటా వస్తుందండి. మార్కెట్ లో ఫ్యాబ్రిక్ కొత్తగా వస్తుంది. Silk Kota with crush combination అనమాట. మీరు బోర్డర్ చూడండి, మీకు క్లియర్ గా ఐడియా వస్తుంది. ఫ్యాబ్రిక్ మొత్తం మనకి లైట్ గా క్రష్ వస్తుంది. అలాగే విస్కస్ జరీతో బోర్డర్ అనేది హైలైట్ చేశారు. కంప్లీట్ కూడా 2 సైడ్స్ వీవింగ్ బోర్డర్ ఇస్తారు. అలాగే ఆల్ ఓవర్ సారీ మీరు చూసినట్లయితే జరీ లైన్స్ ఉంటాయి చూడండి. శారీ మొత్తం కూడా జరీ లైన్స్ ఉండి చక్కగా కాపర్ కాంబినేషన్ లో వీవింగ్ ఇచ్చేస్తారు. పళ్ళు కూడా చాలా డీసెంట్ గా ఉంటుందండి. Official collection. And దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. మనకి పళ్ళు ఏదైతే కలర్ ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ ఇదైతే సింపుల్ సెట్ అన్నమాట. సెట్ లో కూడా మనకి ఓన్లీ 4 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. కూడా మీరు చూడొచ్చండి, అన్ని కూడా పేస్టల్ కాంబినేషన్స్. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నామో ప్రతి కలెక్షన్ లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ప్రతి దాంట్లో కూడా 3 to 4 designs ఉంటాయి, ఇంకా మోర్ డిజైన్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. బట్ మీకు శాంపిల్స్ మాత్రం షేర్ చేస్తున్నాము. మీరు మోర్ కలెక్షన్ కావాలి అంటే మీరు డెఫినెట్ గా స్టోర్ కి విజిట్ చేయండి. కొంచెం డిస్టెన్స్ లో ఉన్నారు అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. త్రూ వీడియో కాల్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక క్లాసీ కాంబినేషన్ లో ఒక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి గ్రీన్ కాంబినేషన్ తో ఆల్ ఓవర్ ప్యాటర్న్ చూడండి, ఎంత simple and elegant without border concept తో వస్తుంది. బొటిక్ వాళ్ళు అయితే చాలా మంచి ప్రాఫిట్ తో సేల్ చేసుకోవచ్చు అండి. ఈ వెరైటీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మీరు వీవ్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, యూనిక్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా అంతే క్లాసీగా ఉంటుంది. హెవీ డిజైన్ ఏం లేకుండా సింపుల్ డీసెంట్ లుక్ లో ఉంటుందండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఇలా చక్కగా సెల్ఫ్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. ఈ బ్యూటిఫుల్ శారీ మీరు 1350 ఆ రేంజ్ లో సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇలాంటి వెరైటీస్ మీరు బొటిక్ లో అలా పెట్టుకుంటే 2000 సేల్ చేసుకున్నా కూడా మంచి మార్జిన్ వస్తుంది. చాలా మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్ అండి. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ కోసం మీరు డెఫినెట్ గా కిషోర్ ఫ్యాబ్రిక్స్ కి విజిట్ చేయండి. ఏదైనా సరే సెట్ వైజ్ గా మాత్రమే ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అనుకోవద్దు, రీటైల్ ఆప్షన్ అయితే అస్సలు ఉండదు. మీరు సెట్ వైజ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చి భాగల్పూరి సిల్క్ వస్తుందండి. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీలో ఉంటుంది. అండ్ శారీ చూడొచ్చు, మంచి పేస్టల్ కాంబినేషన్ లో ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి మల్టీ కలర్ కాంబినేషన్ లో వీవ్ వస్తుందండి. Creeper pattern, this is the pallu part. And all over sari వచ్చేటప్పటికి మనకి కంప్లీట్ కూడా క్రీపర్ డిజైన్ ఇచ్చేస్తారు. చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది వచ్చేటప్పటికి మీరు అరౌండ్ 1500 ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బొటిక్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అయ్యే వెరైటీ అయితే బోల్డ్ అని ఉంటాయండి. ప్రతి దాంట్లో కూడా మీకు డిజైన్స్ ఉంటాయి, కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ ఈ క్రీపర్ ప్యాటర్న్ ఉంది కదండి, ఇట్లా మనకి చేంజ్ అయ్యి బుటీస్ కాన్సెప్ట్ లో కానీ డిఫరెంట్ డిజైన్స్ తో వెరైటీస్ వస్తూ ఉంటాయండి. ఎప్పుడు డైలీ కూడా న్యూ స్టాక్ అప్డేట్ అవుతూ ఉంటుంది. మీరు విజిట్ చేసినప్పుడు మీకు ఏ కలెక్షన్ కావాలి, మీ దగ్గర ఎలాంటి కలెక్షన్ మంచిగా సేల్ అవుతుందో మీరు లైవ్ లో చూసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి జకాట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. మీకు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూడొచ్చు. ఆల్ ఓవర్ శారీలో సెల్ఫ్ వీవింగ్ వస్తుందండి. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సెల్ఫ్ వీవింగ్ ఉంటుంది. అలాగే చక్కగా ఇలా డిజిటల్ కాంబినేషన్ లో లీఫ్ పార్ట్ అనేది హైలైట్ చేస్తారు. బోర్డర్ కూడా మీరు చూడొచ్చు, కంచి ప్యాటర్న్ లో స్మాల్ బోర్డర్ వస్తుంది, వీవింగ్ బోర్డర్ వస్తుందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ కాంబినేషన్ లో చిన్న బుటీ బ్లౌజ్ అన్నమాట.
జకాట్ జార్జెట్ ఇది వచ్చి మీరు 1100 ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చండి. కలర్ చార్ట్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఫుల్ సెట్ వస్తుందండి. డార్క్ కలర్ మ్యాచింగ్ లో సింపుల్ సెట్ ఉంటుంది. 6 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉంటాయి. వీటిల్లో మనకి ఇక్కడ ప్రింట్ ఉంది కదండి, ఇది వేరీ అవుతూ డిఫరెంట్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉంటాయి. మీరు కాంటాక్ట్ చేశారంటే వీడియో కాల్లో చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. మొత్తం కూడా మనకి వీవ్ కాంబినేషన్ లో వస్తుంది. ఇది వచ్చేటప్పటికి కంచి కోరా ఫ్యాబ్రిక్ మీద చక్కగా మీనాకరీ వీవింగ్ ఇచ్చేస్తారు. అండ్ శారీ మొత్తం కూడా మీరు గమనించినట్లయితే సిల్వర్ జరీ తోటి చక్కగా క్రీపో ప్యాటర్న్ ఫ్లవర్ కాంబినేషన్ అనేది హైలైట్ చేశారు. అండ్ పళ్ళు కూడా చూడొచ్చండి. షార్ట్ పళ్ళు అయినా కూడా ఎంత గ్రాండ్ గా ఉందో. చక్కగా పట్టు శారీకి ఆల్టర్నేట్ గా మీరు సేల్ చేసేసుకోవచ్చు అనమాట. దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ వస్తుంది. చిన్న బుటీ కాంబినేషన్ తో విత్ హ్యాండ్ కి బోర్డర్ కాన్సెప్ట్ తో ఇచ్చేస్తారు. కలర్స్ కూడా మనకి మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయండి. అరౌండ్ 1800 ఆ రేంజ్ లో సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఇందులో కలర్ చార్ట్ చూడొచ్చు. డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే కొన్ని లైట్ చార్ట్ కూడా వస్తుంది. డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. మేము ఏది చూపించినా కూడా జస్ట్ ఆ ప్యాటర్న్ లో ఆ ఫ్యాబ్రిక్ లో ఒక్క కాంబినేషన్ మాత్రమే షేర్ చేస్తున్నాము. మీకు మల్టిపుల్ డిజైన్స్ ఉంటాయి, మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఏ సెట్ తీసుకున్నా కూడా సెట్ వైజ్ గానే ఉంటుందండి. ఆఫ్ సెట్ తీసుకోవడం అలా అయితే ఆప్షన్ అస్సలు ఉండదు. కంప్లీట్ కూడా హోల్సేల్ స్టోర్ అనమాట. హోల్సేల్ వాళ్ళకి, సేల్ చేసుకునే వాళ్ళ కోసం మాత్రం స్పెషల్ గా చేస్తున్న వీడియో. ఈ వీడియోలో అన్ని కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ చెప్పట్లేదండి. మీరు ఎంతకి సేల్ చేసుకోవాలి అనేది మీరు కొనేదానికి ఇంకొంచెం మార్జిన్ యాడ్ చేసి చెప్తున్నారు. సో అదొక్కటి గమనించండి. మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి డిజైనర్ శారీ అండి. ఎక్కువ డిజైన్ ఉండకూడదు, బట్ చాలా గ్రాండ్ గా కనిపించాలి. మేము ఎక్కువ మంచి డిఫరెంట్ కలెక్షన్ మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఫ్యాబ్రిక్ షిఫాన్ వస్తుందండి. షిఫాన్ మీద కూడా కొత్త కాన్సెప్ట్ అనమాట. మల్టీ కలర్ తో జరీ లైన్స్ వస్తున్నాయి. మీరు వీవింగ్ చూడండి ఎంత షైన్ ఉందో, ఎంత గ్రాండ్ లుక్ ఉంటుంది. సింపుల్ గా గ్రాండ్ గా కనిపించాలంటే చాలా బాగుంటుంది. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే పళ్ళు, రిచ్ పళ్ళు ఇస్తారు. That weaving పళ్ళు ఉంటుందండి. లైట్ వెయిట్ శారీ అనమాట. మీరు అరౌండ్ 1100 1200 రేంజ్ కి సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి మార్జిన్ అయితే ఉంటుంది. అంటే దీనికి వచ్చేటప్పటికి డిజైనర్ కాన్సెప్ట్ అని చెప్పాం కదండి. బ్లౌజ్ కూడా ఇలా సింపుల్ గా శారీ ఏదైతే డిజైన్ ఉంటుందో సేమ్ అదే కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చేస్తారు. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా హ్యూజ్ కలెక్షన్స్ ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ చూడొచ్చు మీరు. Yellow colour, parrot green. Fabric అయితే అసలు చాలా బాగుండిందండి. చాలా మంచి ఫ్యాబ్రిక్ అన్నమాట. బ్లూ షేడ్ వస్తుంది, pink colour combination and green లో కూడా యాపిల్ గ్రీన్ షేడ్, కనకాంబరం షేడ్ అండ్ రామా గ్రీన్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. టోటల్ కూడా 8 కలర్ మ్యాచింగ్ లో సెట్ వచ్చేసింది. సింపుల్ అండ్ సోబర్ డిజైన్ అండి.
ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. శారీ వచ్చేటప్పటికి సిల్వర్ సాఫ్ట్ టిష్యూ వస్తుంది. దీనిపైన మొత్తం కూడా చక్కగా ఇలా సిల్వర్ లైన్స్ వస్తాయండి, స్ట్రైప్స్ వస్తాయి. బోర్డర్ అయితే ఈ శారీకి హైలైట్ అన్నమాట. సాటిన్ కాంబినేషన్ వస్తుంది. దానిపైన మనకి సిల్వర్ బుటీస్ చూసారు కదా, ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కొత్త కాన్సెప్ట్ అండి ఇదైతే, ఇప్పటి వరకు రిలీజ్ అవ్వలేదు, కొత్త కాన్సెప్ట్. అండ్ దీనికి పళ్ళు కూడా ఇలా చక్కగా రిచ్ పళ్ళు వస్తుంది. మంచి ఫ్యాన్సీ కలెక్షన్, that budget లో వచ్చే కలెక్షన్ అండి. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ కూడా చక్కగా సిల్వర్ అండ్ సెల్ఫ్ బూటీస్ అయితే హైలైట్ చేశారు. ఇది వచ్చేటప్పటికి మీరు బిలో 800 ఆ రేంజ్ లో సేల్ చేసేసుకోవచ్చు. చాలా మంచి ప్రాఫిట్స్ ఉంటాయండి ఈ కలెక్షన్ లో. మీకు 800 కి సేల్ చేసుకోవచ్చు అంటే హోల్సేల్ లో మీకు ఇంకా తక్కువ ప్రైస్ కి వచ్చేస్తుంది. మీకు ఇబ్బంది అవ్వకూడదని మాత్రమే హోల్సేల్ ప్రైస్ రివీల్ చేయట్లేదు. అండ్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. టోటల్ వచ్చి 6 కలర్ కాంబినేషన్ లో సెట్ వస్తుంది. మనకి ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇంకొక సూపర్ డూపర్ శారీ అండి. చాలా అంటే చాలా హైలైట్ గా ఉంటుంది. బొటిక్ వాళ్ళకి అండ్ కొంచెం కాస్ట్లీ శారీస్ మెయింటైన్ చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ శారీ వస్తుంది. బెనారస్ జార్జెట్ ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్స్ కూడా ప్యూర్ వచ్చేస్తాయండి. ఆల్ ఓవర్ శారీ చూసినట్లయితే మనకి షిబోరి డిజైన్, దాంతో పాటు కూడా జరీ చెక్స్ వచ్చి చిన్న బుట్టి అయితే హైలైట్ చేశారు. శారీకి మాత్రం కావాల్సినవన్నీ కూడా ఉన్నాయండి. బోర్డర్ కూడా గమనించినట్లయితే మంచి పేస్టల్ కాంబినేషన్ వస్తుంది. Double side border with rich పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. శారీ కూడా ఫుల్ లైట్ వెయిట్ ఉందండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. సింపుల్ బ్లౌజ్ అన్నమాట. కలర్స్ కూడా చాలా లిమిటెడ్ కలర్స్ వచ్చాయండి. మీకు 5 కలర్ ఆప్షన్స్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మీరు 1800 ఆ రేంజ్ లో సేల్ చేసుకోవచ్చు. 1800 1900 సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. మీకు మార్జిన్ యాడ్ చేసే ప్రైజెస్ చెప్తున్నామండి. మీకు ప్రాబ్లం అవ్వకూడదన్న ఉద్దేశంతో మాత్రమే. హోల్సేల్ వాళ్ళు కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైస్ డీటెయిల్స్ క్లియర్ గా చెప్తారు. చక్కగా మీకు కావాల్సిన ఏ సెట్ అయినా సరే తీసుకోవచ్చు. బట్ మినిమం మాత్రం 15,000 బిల్లింగ్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక యూనిక్ కలెక్షన్ అండి. ఇది వచ్చేటప్పటికి కోరా టిష్యూ స్ట్రైప్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కోరా ఫ్యాబ్రిక్ ఉంటుంది. శారీ మొత్తం కూడా చూసినట్లయితే ఇలా టిష్యూ తోటి ఇలా లైన్స్ ఉంటాయండి, వీవింగ్ లైన్స్ అన్నమాట. ఇది కూడా ఫ్యాన్సీ క్లాత్ ఉంటుందండి. చాలా చాలా ట్రెండీగా ఉంటుంది. వితౌట్ బోర్డర్ కాన్సెప్ట్ లో ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇదే స్ట్రైప్స్ కంటిన్యూ అయిపోతుంది. అండ్ దీనికి పళ్ళు వచ్చి యూనిక్ గా ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. చిన్న చిన్న అకేషన్స్ కి అట్లా కూడా చాలా బాగుంటుందండి. మంచి వెరైటీ ఉంటాయి. సింపుల్ అండ్ సోబర్ లుక్ ఉంటుంది. అండ్ మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా సెల్ఫ్ కాంబినేషన్ ఆఫ్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. అండ్ ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ చూడొచ్చండి. మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చి 6 కలర్ కాంబినేషన్ లో వచ్చే సెట్ అన్నమాట. కలర్స్ మీరు చూడొచ్చు, కంప్లీట్ కూడా డార్క్ కాంబినేషన్ ఉంటుంది. వీటిల్లో మీకు స్లైట్ వేరియేషన్స్ తో డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. చిన్న చిన్న మనకి లైక్ ఈ స్ట్రైప్స్ కొంచెం డిఫరెంట్ గా రావడం, పళ్ళు కొంచెం యూనిక్ గా రావడం, అలా కాంబినేషన్స్ చాలా వెరైటీస్ అవైలబుల్ లో ఉంటాయి. మీకు జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే షేర్ చేస్తున్నాను.
అండ్ ఈ బ్యూటిఫుల్ శారీస్ మీరు 1400 ఆ రేంజ్ లో సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. మీకు ఫ్యాన్సీ వెరైటీలో కావాలి అంటే 300 రేంజ్ నుంచి కూడా కలెక్షన్ ఉంటుంది. బట్ ఈ రోజు ఏంటంటే కొంచెం ప్రీమియం కలెక్షన్ షేర్ చేస్తున్నాం. ఫెస్టివల్ సీజన్ కదా, బొటిక్ వాళ్ళకి కానీ, దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి కానీ, షాప్స్ వాళ్ళకి కానీ, రీటైల్ షాప్స్ వాళ్ళకి కానీ ఇలాంటి కలెక్షన్ ఈ సీజన్ లో ఎక్కువ ప్రిఫర్ చేస్తారు కాబట్టి ఈ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. మీ బడ్జెట్ లో మీకు కావాల్సిన డిఫరెంట్ వెరైటీస్ అన్ని కూడా మీకు కిషోర్ ఫ్యాబ్రిక్స్కి వస్తే ఒకటే రూఫ్ కింద మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి షిఫాన్ బేస్ తో వస్తుందండి. షిఫాన్ శారీ విత్ చక్కగా చిన్న చిన్న సిల్వర్ మోటివ్స్ వస్తాయి, సిల్వర్ బుటీ వస్తుంది. అండ్ బోర్డర్ కూడా చక్కగా ఫ్లవర్ కాంబినేషన్ లో వీవ్ లో వస్తుందండి. సేమ్ దానితో పేర్ చేస్తూ పళ్ళు కూడా లానే డిజైన్ చేస్తారు. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి చక్కగా సెల్ఫ్ కాంబినేషన్ ఆఫ్ బ్లౌజ్ ఇస్తారండి. సెల్ఫ్ లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ మీరు 1300 ఆ రేంజ్ కి చక్కగా సేల్ చేసేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కూడా చూద్దాం. కలర్స్ చూడొచ్చండి, లైట్ కలర్ ఉంది, అలాగే డార్క్ కలర్. ఎక్కువ అయితే ఈ ప్యాటర్న్ లో డార్క్ కలర్స్ వస్తూ ఉంటాయి. 1300 రేంజ్ లో మీరు సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. టోటల్ కూడా 6 కలర్ కాంబినేషన్ లో సెట్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కొత్త ఇంట్రడక్షన్ అండి, న్యూ ప్యాటర్న్ న్యూ ఫ్యాబ్రిక్ అనమాట. బాలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి బ్యూటిఫుల్ డిజైన్ ఇచ్చేస్తారండి. సాఫ్ట్ జరీ తోటి చక్కగా డిఫరెంట్ వీవింగ్ వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చి ఇక్కత్ బోర్డర్ చూసారు కదా, బోర్డర్ ఎంత బాగుండిందో, contrast matching border and rich పళ్ళు ఉంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. అండ్ మనకి దీనికి పళ్ళు పార్ట్ అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్, మంచి పేస్టల్ కాంబినేషన్ ఉంటుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ సింపుల్ బోర్డర్ లో వస్తుంది బ్లౌజ్ వచ్చి. దీనిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. అండ్ ఇందులో కూడా మనకి టోటల్ 6 కలర్ మ్యాచింగ్ లో సెట్ వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి అరౌండ్ 1400 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. వీటిలో మనకి like all over sari designs change అయ్యి, బోర్డర్ చేంజ్ అయ్యి మీకు డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయండి. ఒక్క సెట్ మాత్రమే కాదు, వీటిల్లోనే మనకి సిమిలర్ ఫ్యాబ్రిక్ లో సిమిలర్ ప్రైస్ రేంజెస్ లో చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీరు వాటిలో కూడా చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. కతాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా చక్కగా డిజిటల్ ప్రింట్ తోటి ఫ్లోరల్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. అలాగే శారీ మొత్తం చూడొచ్చు, మొత్తం కూడా వి కాంబినేషన్ లో డిజైన్ వస్తుందండి. అండ్ ఈ శారీకి బోర్డర్ హైలైట్ అన్నమాట. బోర్డర్ చూసారు కదా, మనకి గ్యాప్ బోర్డర్ కాంబినేషన్ లో చాలా అంటే చాలా చాలా హైలైట్ ఉంటుంది. షార్ట్ పళ్ళు ఉంటుందండి. పళ్ళు మనకి ఇలా సింపుల్ పళ్ళు ఇచ్చేస్తారు. బ్లౌజ్ మాత్రం హైలైట్ ఇస్తారు. బ్లౌజ్ వచ్చి ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఫ్లోరల్ కాంబినేషన్ లో బ్లౌజ్ ఇచ్చేస్తారు చూడొచ్చు. బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ బ్లౌజ్ కానీ హ్యాండ్స్ కి బోర్డర్ కానీ చాలా నీట్ గా వీవింగ్ ప్యాటర్న్ లో హైలైట్ చేస్తారు. ఈ కాంబినేషన్ ఆఫ్ శారీ వచ్చి మీరు అరౌండ్ 1150 1200 ఆ రేంజ్ లో సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్ ఉంటుందండి. సెట్ లో కూడా మనకి సింపుల్ సెట్ అన్నమాట. మంచి మంచి కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. కలర్స్ చూడొచ్చు.
ఏదైనా సరే ఇక్కడ మీరు సెట్ వైజ్ గానే తీసుకోవాలండి, రీటైల్ ఆప్షన్ ఉండదు. మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చేటప్పటికి 15,000 రూపీస్ ఉంటుంది. 5 కలర్ మ్యాచింగ్ సింపుల్ సెట్ వస్తుందండి. మీకు ఏ సెట్ నచ్చినా కూడా మీరు టిక్ మార్క్ చేసుకుని షాప్కి విజిట్ చేయొచ్చు. ఇందులోనే మీకు ఇంకా చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ అవైలబుల్లో ఉంటాయి. నెక్స్ట్ కొంచెం హై రేంజ్ కలెక్షన్ అండి. ప్యూర్ చినాన్ వస్తుంది. Chinon with satin combination and all over కూడా జకాట్ వీవింగ్ ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ దగ్గరగా చూడొచ్చు. All over jacquard weaving with silver బూటీస్ అయితే హైలైట్ చేస్తారు. సారీ మాత్రం చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మంచి రిచ్ లుక్ ఉండే సారీస్ అండి ఇవన్నీ కూడా. అండ్ దీనికి బోర్డర్ వచ్చి చూడొచ్చు, highlight border, weaving border, rich పళ్ళు ఉంటుంది. శారీ ఎంతైతే గ్రాండ్ గా ఉందో బ్లౌజ్ కూడా అంతే హైలైట్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా చక్కగా బెనారస్ వీవింగ్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది. కలర్ చార్ట్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు 8 కలర్స్ వరకు కలర్ మ్యాచింగ్స్ అవైలబుల్ లో ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాం. ఈ సెట్ లో టోటల్ గా 7 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. అరౌండ్ 4500, 4300 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. కొంచెం బొటిక్ టైప్ ఆఫ్ సారీస్, కొంచెం హై రేంజ్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి కలెక్షన్. మార్జిన్స్ కూడా చాలా బాగుంటాయి వీటిలో. నెక్స్ట్ బడ్జెట్ లో గ్రాండ్ లుక్ వచ్చే శారీ అండి. జార్జెట్ విత్ ఆల్ ఓవర్ కూడా వీవింగ్ బూటీస్ వచ్చేస్తాయి. చక్కగా ఒక ట్రీ ప్యాటర్న్ ఇచ్చి ఆల్ ఓవర్ స్మాల్ బూటీ అనేది హైలైట్ చేశారు. మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి శారీ వచ్చి. దట్టు చాలా లైట్ వెయిట్ అండ్ మనకి చాలా ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 1500 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసేసుకోవచ్చు. అండ్ బోర్డర్ కూడా చూడొచ్చండి, మంచి గ్రీన్ కాంబినేషన్ తో కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ గా ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఇలా చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి 6 కలర్ కాంబినేషన్స్ తో వస్తుందండి సెట్ వచ్చి. మీరు కలర్స్ చూడొచ్చు, అన్ని కూడా డార్క్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఏది మీకు సెట్ లో ఈ కలర్ ఆగిపోయిద్దేమో అని డౌట్ పెట్టుకుని అవసరం లేదండి. అన్ని కూడా మంచి కలర్స్ అన్నమాట. మీరు గమనించండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ బుటీ వేరియేషన్ తో ఇదే ఫ్యాబ్రిక్ లో మనకి సిమిలర్ ప్రైస్ రేంజ్ లో చాలా వెరైటీస్ ఉంటాయండి. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేస్తే కలెక్షన్ అన్ని కూడా లైవ్ లో చూడొచ్చు. ఒకటికి రెండు డిజైన్స్ చూసి మీరు చక్కగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేటప్పటికి మైసూర్ సిల్క్ అండి. ఇది కొత్త కాంబినేషన్, కొత్త ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి ఆల్ ఓవర్ సారీ కూడా చక్కగా ట్రీ కాంబినేషన్ లో బుటీస్ ఇచ్చేస్తారు. వీవింగ్ బుటీస్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్ ఉందండి, చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంది. ఇలాంటి శారీస్ షోరూమ్స్ లో కానీ కొన్ని ఫేమస్ బొటిక్ వాళ్ళు 4000, 5000 ఆ రేంజ్ వరకు సేల్ చేస్తున్నారు, అది కూడా ఆఫర్స్ ఇచ్చి. కానీ మీరు కిషోర్ ఫ్యాబ్రిక్స్ లో కనుక తీసుకుంటే మీ కస్టమర్స్ కి మీరు 2600 ఆ రేంజ్ లో ఇచ్చేసేయచ్చు. బిలో 3000 కే ఇచ్చేయొచ్చండి. వీటిలో కూడా హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ మనకి పళ్ళు కూడా చూసారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ సారీ. అండ్ దీనికి బ్లౌజ్ కూడా హైలైట్ ఉంటుంది. మనకి సెల్ఫ్ కాంబినేషన్ లో ఏదైతే బోర్డర్ ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. సెట్ కూడా చాలా సింపుల్ సెట్ అండి. మనకి ఓన్లీ 5 కలర్ కాంబినేషన్స్ మాత్రమే వస్తాయి ఈ సెట్ లో.
ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ అండి. కొంచెం డిఫరెంట్ గా ఉండాలి, మా కస్టమర్స్ కి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఇవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఇలాంటి వాటిలో మీకు మార్జిన్స్ కూడా చక్కగా ఎక్కువ ఉంటాయండి. ఫెస్టివల్ సీజన్ లో సేల్ కూడా చాలా బాగుంటుంది కదా ఇలాంటి వెరైటీస్. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, దేనికదే అన్నట్లు ఉంది. వీటిలో కూడా ఈ బుటీస్ వేరియేషన్స్ తో బోర్డర్స్ చేంజ్ అయ్యి మనకి మల్టిపుల్ వెరైటీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కొన్ని పట్టు కలెక్షన్ చూద్దామండి. ఇప్పుడు మనం చూసేది కుప్పడం పట్టు శారీ అన్నమాట. కుప్పడం పట్టు ఆల్ ఓవర్ కూడా సిల్వర్ బుటీస్ వస్తాయండి. సిల్వర్ బుటీ అండ్ కింద వచ్చేటప్పటికి మనకి ఫ్లవర్ కాంబినేషన్, మనకి బోర్డర్ కలర్ ఇలా చక్కగా మీనాకరీ వీవ్ అనేది హైలైట్ చేస్తారు. ఈ శారీకి బోర్డర్ కూడా చాలా హైలైట్ అండి. మనకి గ్యాప్ బోర్డర్ టైప్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ మనకి బోర్డర్ లో కూడా చక్కగా పీకాక్స్ అనేది హైలైట్ చేశారండి. వెరీ ట్రెడిషనల్ గా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి. పళ్ళు చూసారా, రిచ్ పళ్ళు ఉంటుంది. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టు శారీస్. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా చక్కగా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే సూపర్ డూపర్ ఉందండి. మీరు అరౌండ్ 4500 నుంచి 5000 రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. మీకు మార్జిన్ యాడ్ చేసే చెప్తున్నామండి. మీరు ఆ ప్రైస్ కి సేల్ చేసుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ అయితే ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ఈ సెట్ లో టోటల్ కూడా మనకి 7 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉంటాయండి. 7 కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీరు కలర్స్ చూడొచ్చు. ప్రతి దానికి కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ మనకి వీటిలోనే కొంచెం బుటీస్ వేరియేషన్ తో కొంచెం చిన్న బోర్డర్స్ తో అలా మీకు తక్కువ ప్రైస్ లో ఉంటాయి. ఇంకొంచెం ప్రైస్ రేంజ్ లో కావాలి అన్నా కూడా అవైలబుల్ లో ఉంటాయండి. మీరు ఫస్ట్ స్టోర్ కి విజిట్ చేయండి. మీరు చక్కగా లైవ్ లో అన్ని కలెక్షన్ చూడొచ్చు. కాటన్ సారీస్ కానీ, ఫ్యాన్సీ వెరైటీ, సూరత్ ఐటమ్, పట్టు కలెక్షన్ అన్ని కూడా మీకు హోల్సేల్ ప్రైస్ లో ఉంటాయండి. కంప్లీట్ హోల్సేల్ స్టోర్ మాత్రమే. రీటైల్ వాళ్ళకి అసలు ఆప్షన్ అనేది ఉండదండి. మీరు షాప్ కి విజిట్ చేసినా కూడా రీటైల్ వాళ్ళకైతే ఇవ్వరు. ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే చాయిస్ ఉంటుంది. నెక్స్ట్ సారీ వచ్చి కుప్పడం పట్టులోని ఇంకొక కాంబినేషన్ అండి. మనకి ఈ శారీ చూడొచ్చు. ఆల్ ఓవర్ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. సిల్వర్ వీవింగ్ అలాగే గోల్డ్ విత్ మీనాకారి వీవింగ్ అనేది హైలైట్ చేస్తారు. మనకి పైతానీ టైప్ ఆఫ్ బోర్డర్ ఉంటుంది కదండి. పైతానీ బోర్డర్ లో వచ్చి మునియా టైప్ ఆఫ్ డిజైన్ అనేది బోర్డర్ లో హైలైట్ చేశారు. మీరు బోర్డర్ కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చి చక్కగా ఇలా కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఎల్లో కలర్ పళ్ళు అనేది హైలైట్ చేశారు. అండ్ దీనికి బ్లౌజ్ చూద్దాం. సేమ్ ఏదైతే పళ్ళు కలర్ ఉంటుందో అదే colour combination blouse. Colour chart కూడా చాలా బాగుందండి. దీని రేంజ్ వచ్చేటప్పటికి 3500 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు. కలర్స్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టూస్ అండి, పట్టు వెరైటీ అన్నమాట. నెక్స్ట్ కుప్పడంలోనే ఇంకొక వెరైటీ అండి. అండ్ ఇది వచ్చేటప్పటికి బోర్డర్ హైలైట్ ఉంటుంది. ఫస్ట్ బోర్డర్ చూద్దాం. బోర్డర్ వచ్చి ప్లెయిన్ బోర్డర్ వచ్చి పైన మనకి అన్ని కూడా పీకాక్ అలా మనకి బుటీస్ కాంబినేషన్ అనేది ఇచ్చేసారు. అండ్ పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ కలర్ మ్యాచింగ్ అండి. రిచ్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ సారీ కూడా బ్యూటిఫుల్ కలర్, నెమలికంఠం కలర్ అంటారు కదండి, ఆ కలర్ అన్నమాట. చాలా రేర్ గా దొరికే కలర్ అండి ఇది. దీనికి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది అనమాట.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తారు. అరౌండ్ 3500 ఆ రేంజ్ లో మీరు సేల్ చేసేసుకోవచ్చండి. ఇందులో అన్ని కూడా డబుల్ టోన్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. కల్నేత షేడ్స్ ఉంటాయి కలర్స్ వచ్చి. అండ్ దీనిలో సెట్ కి మనకి 6 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ లో ఉంటాయండి. వీటిలో మనకి బుటీస్ వేరియేషన్స్ తో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ లో ఉన్నాయి. ఏమైనా సరే మేము శాంపిల్స్ మాత్రమే వీడియోలో షేర్ చేస్తామండి. ప్రతి దాంట్లో కూడా మీకు multiple varieties, multiple designs options అయితే అవైలబుల్ లో ఉంటుంది. మీకు ఆ డిజైన్ ని తగ్గట్టు కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి. స్లైట్ వేరియేషన్స్ అయితే ఉంటాయి. కొంచెం పట్టు శారీస్ లో కొంచెం హై రేంజ్ కలెక్షన్ లో మీకు సెలెక్షన్ ఆప్షన్ ఉంటుందండి. మీకు కావాల్సిన కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ పట్టు అన్నమాట ఆప్షన్. మా నార్మల్ మనకి సెట్ వైజ్ వచ్చే నార్మల్ డిజైనర్ శారీస్ అయితే ఉండదండి. ఓన్లీ పట్టు శారీస్ లో మాత్రం మీకు చాయిస్ ఉంటుంది.